ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ రాశి వారికి డిసెంబర్ ఆరు ఏడు ఎనిమిది తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా కూడా ఆశ్చర్యపోతారు. ఈ రాశి వారికి ఇంటి మీద ఈ కిలాడి స్త్రీ యొక్క కన్ను అనేది పడింది. ఆ కిలాడి స్త్రీ మీ యొక్క చెడును కోరుకోవడానికి చాలా రకాలైనటువంటి ప్రయోగాలు చేస్తుందన్నమాట. తను అనుకున్నది జరగటం కోసం తను ఏది చేయడానికైనా సరే చాలా సిద్ధంగా ఉంది. కాబట్టి ఈ రాశి వారు అర్జెంటుగా ఈ పని చేయాల్సిందే, లేదంటే మాత్రం ఆ స్త్రీ యొక్క ఆ యొక్క చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఆ కిలాడి స్త్రీ చేసేటువంటి ప్రయత్నాలు వాటి నుంచి మాత్రం మాత్రం మీరు తప్పించుకోలేరు. వెయ్యగా వెయ్యగా ఒక రాయైనా తగులుద్ది అన్నట్టుగా తను చేసేటువంటి ప్రయోగాలు ఒకటి కాకపోతే ఒకటైనా సరే మీకు తగిలి చాలా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితులు అనేటివి వస్తాయి. కాబట్టి అలాంటివి అనేటివి రాకుండా ఉండడం కోసమే ఈ వీడియో అనేది క్లియర్గా చెప్పడం అనేది జరుగుతుంది. నిజంగా ఈ రాశి వారికి ఆ శివుడి అనుగ్రహం అనేది ఉండడం వలనే ఈ వీడియో అనేది మీ కంట పడింది. కాబట్టి ఈ రాశి వారి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీలాంటి కొంతమంది ఈ రాశి వ్యక్తులు కూడా చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఈ కిలాడి స్త్రీ యొక్క యొక్క కన్ను అనేది పడి తను మీ ఇంటి మీద పడి ఏడ్చేటువంటి ఏడుపు కూడా తన యొక్క నాశనం కూడా పనిచేసే ప్రయత్నాలన్నిటివి సామాన్యంగా లేవండి. అదేంటనేది మీరు వీడియోను పూర్తిగా చూస్తే అర్థమవుతుంది. ఈ రాశి వారి మీద ఈ కిలాడి స్త్రీ ఏంటంటే చాలా రకాల చెడు ప్రయోగాలు చేస్తుంది. ఎందుకంటే ఎలాగైనా సరే వారిని సర్వనాశనం చెయ్యాలి అని చెప్పేసి ఆ స్త్రీ కంకణం కట్టుకొని మరీ కూర్చుంది. అలాగా ఈ రాశి వారికి ఎన్నో రకాలైనటువంటి ఈ మధ్య చూసుకున్నట్లయితే చాలా రకాలైనటువంటి సమస్యలతో వీరు బాధపడుతున్నారు. అలా వాళ్ళు ఇన్ని రకాలుగా ఏంటి అసలు ఎందుకు ఇలా జరుగుతుంది, మనం ఏ పనైనా సరే చాలా పర్ఫెక్ట్గా చేస్తున్నాం కదా, అయినప్పటికీ కూడా మనకెందుకు ఇలా జరుగుతుందని చెప్పేసి వీళ్ళకి అర్థం కాని పరిస్థితి అన్నమాట. నిజానికి ఈ రాశివారు చాలా అదృష్టవంతులండి. వీరు ఏ పనైనా సరే చాలా శ్రద్ధతోటి, చాలా బాధ్యతతోటి, జీవితం మీద మంచి ఆశతో ఆశయాలతో చేసేస్తుంటారు. అయినప్పటికీ కూడా వీరికి ఏంటంటే ఎదురు దెబ్బలే గట్టిగా ఎదురవుతున్నాయి అన్నమాట. ఎందుకు అంటే వీరు ఈ మీకు అదృష్టానికి సంబంధ సంబంధించినటువంటి ఈ రాశి వారు అనమాట మీరు. కాబట్టి మీకు అన్నీ మంచి జరగాలంటే, మీకు మాత్రం మంచి చేయాలంటే ఆ భగవంతుడి పాదాలు ఎప్పుడు పట్టుకున్నారంటే మీకు ఎప్పుడు కూడా మంచి జరుగుతుంది.
మీకు మనసత్వం కావచ్చు, వ్యక్తిత్వం కావచ్చు, వీరి యొక్క ఆలోచన విధానం కావచ్చు, ఇవన్నీ కూడా చాలా సున్నితంగా ఉంటాయి. వీరికి పైకి ఒకలాగా లోపల ఒకలాగా నటించడం అనేది ఏమాత్రం కూడా చేత కాదు. అదృష్టంతో ముందుకు దూసుకు వెళ్ళే వ్యక్తు వ్యక్తులు అన్నమాట వీళ్ళు. నిజంగా చెప్తున్నానండి, ఈ రాశి వారిని ఎవరైతే జీవితం భాగస్వామిగా పొందుతారో వాళ్ళకన్నా కూడా అదృష్టవంతులు ఈ భూమి మీద మరొకరు ఉన్నారని చెప్పి చెప్పడంలో ఏ మాత్రం కూడా సందేహం అనేది ఉండదండి. అది ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు. ఆ ఇంటికి క లక్ష్మీ కళ అంటే ఇక లక్ష్మీదేవి ఆ ఇంట్లో స్థిర నివాసం ఉన్నట్లే. వారి యొక్క అదృష్టం అనేది నాలుగు రకాలుగా కాదండి, నాలుగు వందల రకాలుగా కలిసి వస్తుందన్నమాట. ఎందుకంటే ఈ రాశి వారు అంత అదృష్టవంతులు. వీరు కష్టపడతారు. వీరి జీవితంలో ఖచ్చితంగా ఖచ్చితంగా గట్టిగా కష్టపడేది ఉంటుంది. కష్టం లేకుండా ఉండదండి. కానీ కష్టపడిన వాళ్ళందరూ కూడా కోటీశ్వర్లు అవుతున్నారు అని ఎక్కడా లేదు మనకి. కష్టంతో పాటుగా మనకు కలుసుబాటు అనేది ఉన్నప్పుడే మనం జీవితంలో మంచి స్థాయికి ఎదగగలుగుతాం. అది ఈ రాశి వారి దగ్గర దక్కిందని చెప్పుకోవచ్చు అనమాట. వీరు మంచి ఆర్థిక లాభాలు కూడా దూసుకు వెళ్తారు. ఎక్కువగా వ్యాపార సంస్థల్లో కూడా ఉంటారనమాట. ఉద్యోగాలు కానివ్వండి, ఏదైనా సరే వీరికి బాగా కలిసి వస్తుంది. ఏదైనా సరే వీరు ఏది మట్టి పట్టుకున్నా సరే బంగారం, ఎక్కడికక్కడ అదృష్టం అనేది ఏంటంటే వీరి రూపంలో ఉంటుంది. వీరు చేసుకునే జీవిత భాగస్వామి రూపంలో కూడా వీరికి అదృష్టం అనేది ఉంటుందన్నమాట. అలాగా దైవాన్ని నమ్మే వ్యక్తులు దైవాన్ని ఎక్కడ కూడా వెనకడగవేయరు. అయితే ఈ రాశి వారు ఏ పనినైనా సరే చాలా పర్ఫెక్ట్గా చేస్తారండి. నెంబర్ వన్గా ఉంటారు అనుకుంటారు. వీరి ఆలోచన విధానం చాలా బ్యాలెన్స్గా ఉంటుంది. కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోవడం, సుఖాలు వచ్చినప్పుడు లొంగిపోవడం అనేది ఉండదు. అలాగే ఏంటంటే వీరు అందరిలో కూడా కూడా నెంబర్ వన్గా ఉండాలి, మీ రేమంటే ఇదని చూపించాలి అని చెప్పి మంచిగా సంపాదించాలి, ఒక గొప్ప స్థాయిలో ఉండాలి అని చెప్పి చిన్న వయసు కానుంచే చా టార్గెట్స్ అనేవి వీరు చాలా పెద్దవిగా ఉంటాయన్నమాట. అలాగా దానికి తగ్గట్లుగా మీరు రాత్రి పగలు కష్టపడతారు, సంపాదిస్తారు. మీరు ఏదైతే అనుకున్నారో ఆ లక్ష్యాన్ని సాధిస్తారు. మీరు పక్కన ఉన్న వాళ్ళందరూ అలాగే ఉంటారని చెప్పి వీళ్ళేంటని చెప్పి ముందుకు దూసుకెళ్తూ ఉంటారనమాట. ఈ రాశి వారు ఉండే ఇల్లు కానివ్వండి, ఆ యొక్క వాతావరణం కానివ్వండి, వీళ్ళు తిరిగే ఆ ప్రదేశాలు కానివ్వండి, వీళ్ళు చూస్తే ఏంటంటే ఎదుటి వారిని ఈర్ష్య పుట్టేలాగా వీళ్ళు ఉంటారనమాట. అంటే అంత గొప్పగా బ్రతికేటప్పుడు మరి బాగుంటే ఈరోజు చూడలేరు అని అందరికి విషయం తెలిసిందే కదా. అలాగే అంటే ఒక సంపాదన పరంగా వీళ్ళు పరంగా కావచ్చు, వీరి బండి కావచ్చు, ఇంకా కారు కావచ్చు, వీరి హోదా కావచ్చు, వీరి బంగారం కావచ్చు, వీరి కుటుంబాన్ని చూసి కావచ్చు, జనాలకి ఏంటంటే ఏడుపులు, ఏంటి ఇలా సంపాదిస్తున్నారు, ఏంటి ఈ రకంగా ఎదిగిపోతున్నారు, మనమేంది ఎంత చేసినా కూడా మనం ఈయనే ఉంటున్నాం, వీళ్ళు ఏదనుకుంటే నిమిషాలలో అయిపోతుంది, ఐదు నిమిషాల మీద చేసేస్తున్నారు, డబ్బులు ఏంటి ఈ రకంగా వస్తున్నాయి, మనకు చేసే పొద్దాక రావటం లేదని చెప్పి జనాలు ఏడుపులు అనమాట. అలాగా అవన్నీ కూడా చేస్తున్నా కూడా అవన్నీ కూడా పట్టించుకోకుండా వీరు అదృష్ట సత్తు దైవాన్ని నమ్ముకొని వెళ్ళిపోతున్నారు. అయితే ఒక కిలాడి స్త్రీ కన్ను మాత్రం వీరి మీద పడింది. అది మాత్రం గట్టిగా పడింది అనమాట అన్నీ కూడా.
అది ఎలా జరిగింది అంటే, ఈ స్త్రీ వచ్చేటప్పటికి ఈ రా ఈ రాశి వారికి చాలా చక్కగా ఉంటారు వీళ్ళు రూపంలో కూడా. ఆ స్త్రీ ఏంటంటే మొదట వీరు చక్కగా అంటే ఇష్టపడడం అనేది జరుగుతుంది. ఆ స్త్రీ వీరిని, ఈ రాశి వారిని ఎలాగైనా సరే వంశం చేసుకోవాలి అది ఇది అని చెప్పేసి ఆస్తి ఎన్నో రకాల ప్రయత్నాలు చేసి ఆ రాశి వారి యొక్క జీవితంలోకి రావాలని చెప్పి చాలా బలంగా కోరుకుంటుందన్నమాట. అయితే ఈ రాశి వారు ఏంటంటే కుటుంబాన్ని ప్రేమించే వ్యక్తులు. ఏదైనా సరే కుటుంబం తర్వాతే. అలాగా కుటుంబాలన్నిటికీ సంపాదన ఏది చేసినా కూడా మనం ఒక పద్ధతిగా చెయ్యాలి. గౌరవ మర్యాదల కట్టుబాట్లను మనం ఎక్కడ కూడా దాటకూడదు అని చెప్పి ఇలాంటి సిద్ధాంతాలను నమ్ముతూ ఉంటారనమాట. అలాగా మనస్తత్వాన్ని వీళ్ళు ఏంటంటే ఆ రూట్లో ఉంటారు. అయితే ఈ పద్ధతులన్నీ ఆ స్త్రీకి బాగా నచ్చుతాయి అన్నమాట. అంటే ఈ రాశి వారు ఉండే ఆ అందాన్ని బట్టి కానివ్వండి, వారి యొక్క పనులు, వారి యొక్క తెలివి, వారి యొక్క మాట తీరు, ఇలా ఏదైనా కానివ్వండి, ఆ రాశి వారి ప్రత్యేకంగా పురుషులు అయితే ఎవరైతే ఉంటారో వారి మీద ఏంటంటే ఆ స్త్రీ కన్ను పడిందనమాట. ఇలాంటి స్త్రీ ఏంటంటే మంచిగా ఎవరుంటారా ఏంటని చెప్పేసి గమనిస్తూ ఉంటారు. అలా పడ్డప్పుడు ఓకే, తప్పు లేదు. అంటే మనిషి అంతా కరెక్ట్గా ఉన్నప్పుడు ఏ మనిషినైనా సరే కోరుకోవడం తప్పడం లేదు, ఇష్టపడడంలో తప్పు లేదు. కానీ అది ఎంతవరకు ఎంతవరకు అనేది ఒక అద్దు అనేది ఉంటుందన్నమాట. అవతల వ్యక్తి కూడా వీరితో ఏకీభవిస్తే ఆ బంధం అనేది కొనసాగుతుంది. లేదు అనుకుంటే అంతటితో మన అదృష్టం అనేది మన కర్మ అని చెప్పేసి వదిలేసేయాలి. కానీ ఆ స్త్రీ ఏంటంటే వీడిని సొంతం చేసుకోవాలి ఎలాగైనా సరే, ఆ మనిషి నా జీవితంలోకి రావాలి అని చెప్పేసి ఆ స్త్రీ ఏంటంటే వారి మీద పడి ఏడుపులు, వాళ్ళ కుటుంబం మీద, వాళ్ళ ఇంట్లో వాళ్ళ వాళ్ళ భార్య మీద అవ్వచ్చు, బిడ్డల మీద అవ్వచ్చు, అట్లా ఏడుపులు, వాళ్ళ సంపాదన మీద పడి ఏడుపులు. ఏంటి నాకు దక్కని అదృష్టం వాళ్ళకు దక్కడం ఏంటి, నేనేం చేశాను, ఎలాగైనా సరే ఆ అదృష్టాలు నాకు కూడా సొంతం కావాలని చెప్పేసి ఒకటే ఏడుపు, ఒకటే ఆ యొక్క వారి యొక్క చెడును కోరుకోవడం కావచ్చు, వారి వారి మీద చెడు ప్రయోగాలు చేయించడం కావచ్చు. అలా ఈ రాశి వారి యొక్క పురుషుడు కుటుంబం మీద ఒక ప్రత్యేకంగా కన్ను అనేది వేసేసిందనమాట. అలా వేసినప్పుడు ఏంటంటే తను చేసిన చెడు ప్రయోగాలు అనేటివి వీరికి అంటే నాకు సొంతం కాకపోతే వేరే వారికి ఎవరికి సొంతం కాకూడదు అన్నట్టుగా ఆ యొక్క ఇదిలో ఆ స్త్రీ ఆలోచించినప్పుడు జరుగుతుందన్నమాట. అలా చేసినప్పుడు మరి వాళ్ళు ఎన్ని రకాలుగా అంటే కొన్ని రకాలుగా చెప్పి గొడవలు పెట్టడం కావచ్చు, భార్యాభర్తల మధ్య అనుమానాలు కలిగించేటువంటి కావచ్చు, వారు వ్యాపారం చేసే కాడ లేకపోతే వారు నలుగురిలో తిరిగే కాడ వీరి మీద కాస్త చెడుగా చెప్పడం కావచ్చు. ఇట్లా కొన్ని రకాల చెడు ప్రయోగాలు ఏంటంటే వారి ఇంటి మీద పడి ఏడుపులు ఇలాంటివన్నీ కూడా చేయగలిగినంత వరకు చేస్తుంది. అయితే ఎంత చేసినప్పటికీ కూడాను ఈ రాశి వారు కాస్త కోస్త ఇబ్బంది పడుతున్నారు. ఇక వేగ వేగ ఒక రాయన్న తగులుతి అన్నట్టుగా ఇబ్బందులు అన్న అంటే కొంచెం బాగా మాట్లాడేవారు కొంచెం దూరం పెట్టేసేయడము, ఇంట్లో కాస్త భార్య మధ్యలో భర్తల మధ్యలో గొడవలు రావడము, అనుమానాలు రావడము, వీళ్ళంటే చెడ్డగా చూపించినప్పటికీ ఏంటంటే జనంలో కాస్త కూస్తో ఇబ్బందులు వీరికి ఏంటంటే ఎదురవుతున్నాయి. కాకపోతే వీరేంటంటే వాటిని చాలా తెలివిగా వాటి నుంచి తప్పించుకోగలుగుతున్నారు. అంటే కాస్త అంటే ఏదైనా సరే ఒక దైవాన్ని నమ్మిన విధానాన్ని కావచ్చు, వీరి తెలివితేటలు కానివ్వండి, కాస్త కూస్తో పక్కకు తప్పుకోగలుగుతున్నారు. అలాగా అంతకు ముందులా చాలా బాగున్న వాళ్ళు కూడా ఈ స్త్రీ ఎప్పుడైతే వీరి జీవితంలోకి ప్రవేశించిందో, అంటే వీరు తెలియక చేసిన తప్పేంటంటే వీళ్ళు కూడా అభిమానంగా మాట్లాడడం, ఆ స్త్రీ కాస్త కూస్తో అభిమానంగా మాట్లాడడం అనమాట. అక్కడ వీరు చేసేటువంటి పొరపాట్లు వీరు మొదట్లోనే మాట్లాడకుండా ఉంటే వీరు మొదట్లోనే ఇట్లా ఉంటే ఇట్లా ఇప్పటిదాకా వచ్చేది కాదు. వీళ్ళు అలా మాట్లాడిన కానుంచి ఏంటంటే ఆ చనువు కాస్త వీరిని సొంతం చేసుకోవాలి అన్నటువంటి కాడికి వెళ్ళిపోయిందనమాట. అది ఇవాళ రోజున వీరికి ఏకుమేకులాగా తయారైంది. అలా చాలా వరకు కూడా ఈ రాశి వారి కుటుంబం మీద పడి ఎన్నో రకాలుగా వాళ్ళు చేయటము, ఏడిపించాలని చూడడము, ఎలాగైనా సరే భార్యాభర్తల మధ్య గొడవలు పెట్టాలని చూడడం, వాళ్ళు విడదీయాలని చూడడము, ఇలా చాలా రకాలుగా ఆ స్త్రీ యొక్క ప్రయోగాలు అనేటివి ఒకటి రెండు కాదు. కాబట్టి మీరు ఇక్కడ చేయాల్సిన పని ఏంటంటే ఇప్పటికైనా సరే ఆ స్త్రీని దూరంగా పెట్టేసేయండి. అంటే మీరు చేసిన పొరపాటు ఏంటంటే ఇక్కడ మీరు చేసిన పొరపాటు కూడా ఉంది. ఆ స్త్రీతో అభిమానంగా మాట్లాడడం ఒక ఒక తప్పు అయితే, ఇంకో తప్పు ఏంటంటే ఆ స్త్రీ ఇలా చేస్తుందని చెప్పి మీరు కూడా గమనించారు. మీరు గమనించి కూడా అది కాకపోతే సునాయాసంగా తేలికగా చెప్పి పక్కకు పంపించాలని కూడా ఆ స్త్రీని మీరు ఏంటంటే కొంచెం అవమానించిగా మాట్లాడారనమాట. అంటే కోపంతో అవమానించినట్టుగా మాట్లాడారు. అంటే నువ్వంటే అసలు మాకు ఒక మనిషివే కాదు, ఒక ఆడదానివే కాదు, నీలాంటి వాళ్ళు కూడా ఇలా ఉంటారా అని చెప్పి ఆ స్త్రీని కొంచెం అవమానించినట్టుగా మాట్లాడారు. నిజానికి ఆ స్త్రీ కూడా చాలా మంచిది, చాలా పద్ధతి గలది. కాకపోతే ఇక్కడ తను కోరుకున్న బంధం అనేది తప్పే కానీ ఆ స్త్రీ మంచిదే. కానీ మంచితనానికి కూడా అది మనము నిర్ణయాలను బట్టి కూడా మన మంచి విలువలు అనేటివి ఆధారపడి ఉంటాయి. ఇంకా తను ఏంటంటే పద్ధతులు అద్దులు దాటినప్పుడు మీరు కొంచెం కఠినంగా కళ్ళతో మాట్లాడినప్పుడు తనతో ఏంటంటే అది తట్టుకోలేక, అంటే చెప్పే విధానం కొంచెం సుకుమారంగా నిదానంగా చెప్పబోయి అలాంటి వాళ్ళని ఏంటంటే మామూలుగా పక్కకు పెట్టేసేయాలి. అలా కాకుండా తనని అవమానించి అసలు మనిషివేనా, అసలు నువ్వు ఒక ఆడదానివేనా అంటే ఇంత ఇంట్లోగా కూడా ఉంటారా, కనీసం ఆత్మవిశ్వాసం లేదా చీ అని చెప్పేసి తనని మీరు అవమానించినప్పుడు ఏంటంటే తట్టుకోలేకపోతుందన్నమాట. తట్టుకోలేక అది ఇంకాస్త ఈర్ష్యగా అసూయగా పెంచుకొని అలాగా ఇంకా మీకు ఇబ్బంది పెట్టాలి, చెడు చేయాలని చెప్పేసి తను గట్టిగా కంకణం కట్టుకొని కూర్చుంది. కాబట్టి ఇక్కడ మీరు చేయాల్సిందంటే ఏంటంటే ఫస్ట్ తనతోటి ఏంటంటే కాస్తంత సుకుమారంగా మాట్లాడే ప్రయత్నం అనేది చేయండి. ఎందుకు అంటే తను కూడా ఒక పద్ధతిగా మంచిగా ఉన్నటువంటి ఆ మనిషే కాబట్టి తను చే తెలియక తప్పు చేసింది ఏంటంటే మిమ్మల్ని ఇష్టపడడం, మిమ్మల్ని ప్రేమించండి, హద్దులు దాటి ఎప్పుడు కూడా మాట్లాడడం, అట్లా బంధంలోకి బలవంతంగా రావడం, చూడడం అలాంటివి చేసినప్పుడు ఏంటంటే ఇక అయిపోయింది ఏదో అయిపోయింది. తనకేంటంటే ఒకసారి చెప్పలేదంటే ఒక మామూలుగానైనా సరే సారీ చెప్పకపోయినా సరే కానీ మీరేంటంటే తనతోటి ఇది కరెక్ట్ కాదమ్మా, మా లైఫ్ ఇది, మా జీవితం ఇది, మాకు ఆ జీవితం ఆల్రెడీ ఉంది కాబట్టి నిన్ను తీసుకొచ్చుకొని మా జీవితంలో ఉంచుకోవాలంటే అది జరగని పని, మీరు కూడా అర్థం చేసుకుంటారని చెప్పి మేము అనుకుంటున్నాము. ఏదో తెలుసో తెలియక మేము మాట్లాడి ఉండవచ్చు, కానీ దాన్ని మీరు అపార్థం చేసుకొని మీరు ఇలా ఈ రిలేషన్ పెంచుకోవడం అనేది పద్ధతి కాదు. అంటే తను చెడు ప్రయోగం చేస్తుంది అది అది అని చెప్పి మీరేం అనొద్దండి. ఎందుకంటే అది అనడం అనేది ఏం మాత్రం కూడా కరెక్ట్ కాదు. తను చేసి ఉండవచ్చు, కొంతమందికి చేసి ఉండకపోవచ్చు కూడా. కాబట్టి అదే అనుమానంతో మీరు అలా అనకపోవడం, తన మామూలుగా తను ఏమాత్రం కూడా ద్వేషించకుండా ఎంత ప్రేమగా అయితే తను మీ జీవితంలోకి ఆహ్వానించారో అంతే సునాయాసంగా తను మీ జీవితంలో నుంచి పక్కకు వెళ్ళిపోయేటట్టుగా చేయండి. నిదానంగా కొన్ని రోజులకు ఇక తన మనసు మార్చుకొని మీ యొక్క ఫోన్స్ కానివ్వండి అన్నీ ఆపేసేస్తే, తనతో మాటలు అన్నీ కనిపించడాలు ఇవన్నీ కూడా పూర్తిగా ఆపేస్తే నిదానంగా తను కూడా ఏంటంటే మీ యొక్క ఆలోచన తీసేసుకొని తను కూడా వేరేగా తన జీవితాన్ని తను చూసుకోవడం అనేది మొదలు పెడుతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే మనం చెప్పేటువంటి మాట తీరులో ఒక పద్ధతి అనేది ఉండాలి. తన పద్ధతి తప్పొచ్చు, కానీ మీరు మాత్రం ఈ రోజుల్లో ఎదుటివారి తప్పును మనం వేలెత్తి చూపించినప్పుడు వాళ్ళు ఏంటంటే అది తీసుకోలేరనమాట, శత్రుత్వంగా మీలవుతుంటారు. కాబట్టి అలా చెప్పే రకంగా చెప్పి పక్కకు పంపించేసేయాలి, కానీ ఇంకా శత్రుత్వాన్ని మనం పెంచుకోకూడదనమాట. కాబట్టి ఈ రాశి వారు తనతో మా అసలు సునాయాసంగా మాట్లాడి తన కంటికి కూడా కనిపించకుండా తనకు ఒక మాటను అంటే ఫోన్ చేయకుండా మీరు పూర్తిగా కొన్నాళ్ళు సై దూరంగా పెట్టుకోండి. అలా ఉంటే తనే మర్చిపోతుంది. అలాగే మీరు కూడా కుటుంబాల మీద ప్రేమ ఉండొచ్చు, తప్పు లేదు, కానీ కుటుంబం మీద ఉన్నటువంటి ప్రేమతోటి కుటుంబ సభ్యులను గొప్పగా చేసి బయట వారిని అవమానించడం అనేది పద్ధతి కాదనమాట. నిజమేనండి, ఎవరి గొప్పలు వాళ్ళకు ఉంటాయి. మీ ఇంట్లో మనుషులు కాబట్టి మీకు గొప్ప, కానీ ఎదుటి వారి వాళ్ళ తప్పు వల్ల జరిగే డిసైడ్ చేయడం కదా, వారి వ్యక్తిత్వాన్ని మనం మెచ్చలేం కదా. కాబట్టి ఎప్పుడైనా సరే ఇంట్లో వాళ్ళ పొగరు పొగడండి, కానీ ఎదుటి వారిని కూడా కొంచెం ఎదుటి వారిని కూడా తక్కువ చేస్తూ ఇంట్లో వాళ్ళ పొగుడుకుంటారనమాట. అది వాళ్ళు తీసుకోలేరు. అంటే అలా అంటే మేము ఇలాగా అని చెప్పి చెప్తున్నారని చెప్పి వాళ్ళు కూడా లోతుగా ఆలోచిస్తుంటారనమాట.
కాబట్టి ఏదైనా మాటే మనిషిని నిలబెట్టాలన్నా పడగొట్టాలన్నా, కాబట్టి మీ యొక్క మాట తీరును మార్చుకోండి. నలుగురితో కాస్తంత సహవాసంగా ఉండండి. కాకపోతే ఎంతవరకు ఉండాలో అంతవరకే హద్దులు అనేటివి దాటకూడదు. కుటుంబం మీద మీకు ప్రేమ అనేది చాలా గొప్ప, అది మిమ్మల్ని పొందడం కూడా వాళ్ళ అదృష్టంగా చెప్పుకోవచ్చు. కుటుంబం ఎదుటి వాళ్ళకి ప్రతి విషయాలు షేర్ చేసుకోవద్దు. పూర్తిగా ప్రతి ఒక్కరిని కూడా నమ్మవద్దు. జనంతో జాగ్రత్తగా ఉండండి. మంచి వాళ్ళు ఉండవచ్చు, మంచి వాళ్ళు లేరని చెప్పి మనం అనటం లేదండి. కానీ మంచి చెడు ఇద్దరు ఉంటారు. కాబట్టి ఎవరిని నమ్మాలో అనేది మీకు తెలుసు. అలాగే ఎవరిని నమ్మకూడదు అనేది కూడా మీకు మనసు మీకు హెచ్చరిస్తూనే ఉంటుంది. కాబట్టి జాగ్రత్త అనేది తప్పనిసరి. కాబట్టి ఆ స్త్రీతో సునాయాసంగా మాట్లాడి తనతో ఏమాత్రం కూడా గొడవ అనేది లేకుండా ప్రేమగా తన జీవితాన్ని తను చూసుకోమని చెప్పండి. అంతేగాని ఏమాత్రం కూడా శత్రుత్వం అనేది ఉండదన్నమాట. అలాగే మీకు శివారాధన బాగా కలిసి వస్తుంది. ఇలాంటి నెగిటివిటీ అంతా కూడా పూర్తిగా తొలగిపోతుంది. అలాగే కాకికి ఒక ముద్ద అన్నం పెట్టండి. పితృశాపాలు పితృదోషాలు ఉన్నా కూడా ఇవన్నీ సమస్యలన్నీ అన్నీ కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి శనిదేవుడి దేవాలయానికి వెళ్ళడం, అక్కడ పూజ చేసుకోవడము, అలాగే కాకికి అన్నం పెట్టడం, నల్ల కుక్కకు ఆహారంగా ఏదైనా తినిపించడం, ఇలాంటివి మీకు ఈ సమస్యల నుంచి బయటపడేస్తుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలు అనేటివి ఆచరించండి. అర్థమైంది కదండి ఈ రాశి వారు ఏం చేయాలి, ఏ స్త్రీ వల్ల మీకు ఇబ్బంది కలుగుతుంది ఏంటి అనేది. కాబట్టి మీరు కూడా ఇలా చేసుకోండి, మీకు మంచి జరిగే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. అలాగే మీ మాటకు విలువ పెరగడం, మీరు కొంతకాలంగా మాట్లాడిన విషయాలు, ఇచ్చిన సూచనలు, చెప్పిన అభిప్రాయాలు అంతగా వినబడలేదని మీరు భావించి ఉండవచ్చు. చాలా సందర్భాలలో మీరు చెప్పిన మంచి మాటలు కూడా అవగాహనకు రాలేదు. అయితే ఇప్పుడు ఈ పరిస్థితి మారుతుంది. గ్రహస్థితులు మీ కమ్యూనికేషన్ శక్తిని బలోపేతం చేస్తున్నాయి. మీరు మాట్లాడిన మాటలు స్పష్టంగా, భావంతో, ప్రభావంతో వినబడతాయి. మీ మాటలు వినేవారు ఇప్పుడు మీలో మార్పును గమనిస్తారు. మీరు చెప్పినది నిజమని, ఆచరణలోనికి పట్టుదగినదని అనిపిస్తుంది. ఇది కేవలం ఇంట్లోనే కాదు, ఉద్యోగంలో కూడా మీ మాటలకు విలువ అనేది పెరుగుతుంది. మేనేజర్లు, సహచరులు మీ సూచనలు గౌరవిస్తారు. మీరు చెప్పినది నిర్ణయాలపై ప్రభావం చూపుతుంది. మీ ఆలోచనలు మీకు ఉపయోగపడతాయి. కుటుంబంలో కూడా మీరు చెప్పే మాటలు సమస్యలు పరిష్కరించే శక్తిగా మారతాయి. మీరు కలహాలు నివారించే వ్యక్తిగా గుర్తింపు పొందుతారు. మీరు చెప్పేవి మాటలు కూడా ఒక పెద్ద నిర్ణయానికి దారితీస్తుంది. ఈ మార్పు మీ నాయకత్వ లక్షణాలను బలోపేతం చేస్తుంది. మీ మాటలు ఎప్పుడు ప్రాముఖ్యత కలిగినవి, పరిశీలనలో పెట్టినదగినవి. మీరు చేసే పనులు, చెప్పే పనులు, మీరు చెప్పింది నిజం అవడం. మీ ఈ రాశివారు మీలో అంతరంగ భావాన్ని గమనిస్తారు. ఏదైనా జరగబోతుంది అనిపిస్తే ఎక్కువ శాతం నిజమవుతుంది. అయితే గత కొన్ని నెలల్లో ఈ శక్తి బలహీనపడింది. మీకు కలిగిన సూచనలు కూడా తప్పుగా అనిపించి ఉంటాయి. కానీ డిసెంబర్ ఇప్పుడు మీకైతే శక్తి బలోపేతం అవుతుంది. మీ మాటలు, మీ ముందస్తు భావాలు నిజమవుతాయి. ఆరు నుండి ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖు వరకు మీకు నిజమవుతాయి. అవే జరుగుతుంటాయి. ఇది మీలో ఉన్న ఆధ్యాత్మిక శక్తికి తెలిగిన సంకేతం. ఈ శక్తిని మీరు మంచి పనులకు ఉపయోగించుకోవాలి. ముందస్తు భావన ఏంటంటే ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో మీకే తెలియజేస్తుంది. ఇది మీ జీవితంలో కీలకమైన మార్పులకు కారణమవుతుంది. కాబట్టి మీ నిర్ణయాన్ని మీరు ఇతరులు అంగీకరించడం. ఈ రాశివారు చాలాసార్లు మంచి నిర్ణయాలు తీసుకోకుండా చుట్టుపక్కల వాళ్ళు అంగీకరించే పరిస్థితి లేదు. మీ మాటలు ఎంత మంచి ఉన్నా కొంతమంది పట్టించుకోకపోవడం మీకు బాధ కలిగించడం. ఇప్పుడు ఈ పరిస్థితి కూడా మారబోతుంది. మీరు తీసుకునే నిర్ణయాలు స్పష్టంగా ఆలోచించి నిజాయితీగా ఉండండి. ఈ నిజాయితీని మరియు మీ స్పష్టతను ఇతరులు గమనించడం ప్రారంభిస్తారు. కుటుంబంలో చిన్న నుంచి పెద్ద వరకు మీ అభిప్రాయాలను గౌరవిస్తారు. మీరు చెప్పిన నిర్ణయమే సరైనదని వాళ్ళు గుర్తుపట్టడం ప్రారంభిస్తారు. ఉద్యోగంలోనే కూడా మీ సూచనలు అంగీకరించే పరిస్థితి వస్తుంది. మీరు తీర్మానాలు ప్రాజెక్టు విషయానికి దోహదపడతాయి. మీ నిర్ణయం తీసుకునే శైలి ఎప్పుడు ఒక నాయకుడిలా మీ ఇన్ను చూపిస్తుంది. జీవిత స్వామి, ప్రేమించిన వ్యక్తి కూడా మీ అభిప్రాయాలకు విలువ ఇస్తాడు. మనసులో ఉన్న మాటలను మీతో పంచుకుంటారు. మీ సూచనలతో మంచి మార్పులు వస్తాయి. మీ నిర్ణయం గౌరవం మీకు భవిష్యత్తులో కీలకంగా మారుతుంది. ఇది మీ వ్యక్తిత్వాన్ని పరిపక్వతతో కూడినదిగా చూపిస్తుంది. ఆరోగ్యం మెరుగుపడే సమయం. ఈ రాశివారు గత కొన్ని నెలలుగా ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కొంటూ వచ్చారు. ఒత్తిడి, అలసట, నిద్రలేమి, ఆకలి తగ్గడం, శరీరంలో దౌర్బల్యం వంటి సమస్యలు మీ శక్తిని దెబ్బతీశాయి. ఇటువంటి వెనుక ప్రధాన కారణం శుక్రగ్రహం బలహీనత మరియు శని యొక్క చిన్న చేదు ప్రభావం. అయితే రాబోయే రోజుల్లో ఈ పరిస్థితి పూర్తిగా మారుతుందని స్పష్టమైన సూచనలు ఉన్నాయి. మీ శరీర శక్తి పునరుద్ధరించబడుతుంది. ఉదయం లేవగానే లోపల నుంచి శక్తి పెరుగుతున్న భావన వస్తుంది. మీరు బలహీనంగా కనిపించిన పనులు కూడా ఇప్పుడు సులభంగా చేస్తారు. ఇప్పుడు శాంతి పెరిగినప్పుడు ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉండడం మానసికంగా మీకు బలం అనిపిస్తుంది. మీరు చేయాలనుకున్న వ్యాయామం, నడక, ప్రాణాయామం లాంటివి మళ్ళీ ప్రారంభించడానికి శరీరం సిద్ధమవుతుంది. మీ ఆహార అలవాట్లలో కూడా మార్పులు వస్తాయి. శరీరానికి ఏమి మంచిదో మీకే స్పష్టంగా తెలుస్తుంది. మీరు జాగ్రత్తగా ఎంపిక చేసిన ఆహారం మీ ఆరోగ్యాన్ని మరింత మెరుగుపరుస్తుంది. శరీరంలో ఉన్న విష పదార్థాలు తగ్గిపోతాయి. రక్తం శుద్ధి అవుతుంది. ఆరోగ్య సమస్యలు వారికి చికిత్సలు సులభంగా ప్రభావవంతం అవుతాయి. మీరు అనుకున్నంత కష్టం ఉండదు. మీ ఆరోగ్యం పురోగతికి అత్యంత అనుకూలమైన సమయం. ఈ ఈ మీ శక్తి మానసికంగాను శాంతిని, ధైర్యం ఇస్తుంది. ఆదివారం ప్రత్యేక శుభ సంకేతం మీకు ప్రతి రాశికి వారంలో కొన్ని రోజుల ప్రాధాన్యత ఉంటుంది. ఈ రాశి వారికి ఆదివారం శుభ ప్రభావ దినం. ఈ రోజున సూర్యగ్రహణం మీకు సూర్యశక్తిని ప్రసరించడం ప్రారంభిస్తుంది. ఇది మీకు బలం, స్పష్టత, దివ్యమైన సులభ పరిణామాలను ఇస్తుంది. ఈ ఆదివారం ఉదయం లేవగానే మీకు వింత శాంతి అనిపించే అవకాశం ఉంది. మనసులో ఉన్న ఆందోళనలు తగ్గిపోతాయి. ఉదయం కొద్దిసేపు మీకు వచ్చిన ఆలోచన కూడా మీ జీవితంలో ముఖ్యమైన దారితీసే సూచనగా మారవచ్చు. ఈ రోజున దూరంగా ఉండిన వ్యక్తి సంప్రదించవచ్చు. మీరు ఎదురు చూసిన ఒక సమాచారం రావచ్చు. ఒక పని ముందుకు సాగడానికి కావలసిన ముఖ్యమైన వివరాలు మీకు అందవచ్చు. మీకు కొత్త అవకాశాలను చూపించే సూచనలు రావచ్చు. ఆదివారం రోజున ఇంట్లో శుభకార్యం జరగవచ్చు లేదా మీకు మంచి నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ రోజున మీరు ప్రార్థన లేదా ధ్యానం చేస్తే మీ ఆలోచనలు విశ్లేషణ స్పష్టతతో నిండి ఉంటాయి. మీలో ఉన్న అయోమయం తొలగిపోతుంది. ఆదివారం శుభకార్యాలు, కొత్త పనులు ప్రారంభించడం, ఇంట్లో శాంతి కాపాడే చర్యలు చేయడం చాలా మంచిది. గురువారం దివ్య ఆశీర్వాదం. ఈ రాశి వారి గురుగ్రహం ప్రభావం అత్యంత ప్రాధాన్యత కలిగి ఉంటుంది. గురువారం మీరు పొందే ఆశీర్వాదం మీ వ్యక్తిగతంగా మరియు ఆధ్యాత్మిక బలపరుస్తుంది. గురుగ్రహం శాస్త్రం, జ్ఞానం, దాతృత్వం, శాంతి, ఉపదేశం వంటి వాటిని సూచిస్తుంది. ఈ రాశివారు మీరు వెతుకుతున్న సమాధానం దొరకవచ్చు. మీరు కలత చెందిన విషయం పరిష్కార దిశగా అవకాశం ఉంది. మీరు చేస్తున్న ప్రార్థనలకు స్పష్టమైన ప్రతిఫలాలు కనిపిస్తాయి. ఒక మంచి సూచన లేదా ఆలోచన మీకు లభిస్తుంది. పనులకు అడ్డంకులు ఉంటే ఈరోజు మీ తొలగిపోవడం ప్రారంభమవుతుంది. ఉద్యోగం, వ్యాపారం, విద్య, కుటుంబ శాంతి వంటి రంగాల్లో మంచి పరిణామాలు కనిపిస్తాయి. పెద్దలు ఇచ్చే సలహాలు ఈ రోజున అత్యంత శక్తివంతంగా ఉంటాయి. ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నవారికి గురువారం రోజు దివ్యశక్తి ఆశీర్వాదం బలపడుతుంది. మీ ప్రార్థనలు, జపాలు, వ్రతాలు మీకు అద్భుతమైన శక్తిని అందిస్తాయి. ఈరోజు మీరు చేసే దానం, పుణ్యకార్యం మీ అదృష్టాన్ని విపరీతంగా పెంచుతుంది. ఈ రాశి వారి ఇంట్లో రాబోయే రోజులలో దివ్యశక్తి ప్రభావం కనబడుతుంది. ఇది బయటి వారికి కనిపించకపోయినా ఇంట్లో వారికి మాత్రం స్పష్టంగా అనిపిస్తుంది. పూజా స్థలంలో ఉన్న శాంతి, ఇంట్లోని వాతావరణంలో ఉన్న ప్రశాంతత, మీరు మాట్లాడే మాటల్లో ఉన్న నెమ్మది, ఇవన్నీ కూడా దైవ కృప పైన పెరిగిన సంకేతాలు. పాత సమస్యలు తగ్గిపోతాయి. అక్కసు, అహంకారం వంటి భావాలు కూడా ఇంట్లో తగ్గిపోతాయి. కుటుంబ సభ్యుల మధ్య స్నేహభావం పెరుగుతుంది. ఇంట్లో ఒక చిన్న శుభకార్యం జరగడానికి అవకాశాలు ఉండవచ్చు. కుటుంబంలో ఒకరి ఆరోగ్యం మెరుగుపడే సూచనలు కూడా ఉన్నాయి. ఇంట్లో పెద్దల ఆశీర్వాదం బలపడుతుంది. వారు చెప్పే మాటలు మీకు బలంగా అనిపిస్తాయి. మీరు ఇంట్లో చేసే పూజలు, దీపారాధనలు మీకు మరింత శాంతి మరియు ధైర్యం ఇస్తాయి. శుభవార్తలు వచ్చే అవకాశాలు కూడా బలంగా ఉన్నాయి. దివ్యకృప పెరిగినప్పుడు ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు సహజంగానే తగ్గిపోతాయి. ఇంట్లో ఉన్న చిన్న చిన్న సమస్యలు సులభంగా పరిష్కారం అవుతాయి. ఇవి మీ ఇంటికి వచ్చే ఒక కొత్త శుభకాలం ప్రారంభ సూచన.
పేరు ప్రతిష్ట పెరగడం. ఈ రాశివారు ఎప్పుడూ నిజాయితీగా పనిచేసేవారు. కానీ కొన్ని రోజులుగా మీ శ్రమకు సరైన గౌరవం రాలేదని మీరు భావించుకో ఉండొచ్చు. మీరు చేసిన పనికి విలువ తగ్గడం, మీరు ప్రతిభ గుర్తించకపోవడం మీ మనసును బాధ పెట్టింది. కానీ ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారబోతుంది. రాబోయే రోజుల్లో మీ పేరు, మీ ప్రతిష్ట పెరుగుతాయి. మీ పని నాణ్యతను ఇతరులు గమనించడం ప్రారంభిస్తారు. మీ ప్రతిభను గుర్తించేందుకు ప్రయత్నం చేస్తారు. మీరు చెప్పే మాటలు, మీరు చేసే పనులు, మీ తీర్మానాలు ఎప్పుడు ప్రధానంగా నిలుస్తాయి. ఉద్యోగంలో మీ ప్రతిష్ట పెరుగుతుంది. మీ ఆలోచనలు మీకు ప్రయోజనం చేకూరుస్తాయి. మీ నాయకత్వ లక్షణాలు బయటపడతాయి. మేనేజర్లు, సహచరులు మీరు చేసే పనికి గౌరవం ఇస్తారు. సంబంధాలలో కూడా మీ పేరు మంచిగా వినబడుతుంది. కుటుంబ సభ్యులు, బంధువులు మీ నిర్ణయాలకు గౌరవిస్తారు. మీరు చెప్పే మాటలు పెద్దలకు కూడా బలంగా అనిపిస్తాయి. సమాజంలో మీకు కొత్త గౌరవం లభిస్తుంది. మీరు భాగస్వామ్యం చేసే పనులు మరియు నిర్ణయాలు ఇతరులకు దారి చూపుతాయి. ఇది మీ వ్యక్తిగత మరియు సామాజిక మన్నన పెరుగుతున్న సమయం. ఈ రాశివారు ఇప్పుడే మీరు విన్న ప్రతి మాట మీ జాతకంలో వచ్చే శుభ ప్రభావాలను ప్రతిబింబమే కాదు, మీ జీవితంలోని కొత్త ఆరంభానికి దారి చూపించే దివ్య సందేశం. ఈ డిసెంబర్ ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో మీ జీవితంలో జ చిన్న మార్పులు కాదు, పూర్తి స్థాయి శుభ పరిణామాలు తెచ్చే దైవ నిర్ణయాలు. మీ ఇంట్లోకి వచ్చే వ్యక్తి మీ అదృష్ట ద్వారాన్ని తెరవడానికి వస్తారు. మీ జీవితంలోకి ప్రవేశించే శక్తి మీ కర్మను మార్చడానికి సిద్ధమైంది. మీరు ఎదురు చూసిన శుభవార్తలైతే అన్నీ మీ జీవితంలోకి వాస్తవం అవబోతున్నాయి. మీరు పడిన కష్టాలు, మీరు ఎదుర్కొన్న పరీక్షలు, మీ కన్నీళ్ళు, మీ ప్రార్థనలు ఇన్ని వృధా కాలేదు. వెంకటేశ్వర స్వామి, మహాలక్ష్మీదేవి కృప ఇప్పుడు మీ జీవితం వైపు ప్రవహిస్తుంది. ఇప్పటి నుంచి కూడా మీరు చేసే ప్రతి మంచి పని కూడా మీకు రెట్టింపు శుభ ఫలితాలను ఇస్తుంది. మీరు అనుకున్నది సాధించడం, ఏలవడం, స్థిరపడడం ఇది ఇక్కడ మీరట దూరం కాదు. మీరు ఒంటరిగా లేరు. మీ వెనక దైవబలం ఉంది. మీ ముందు శుభ మార్గం ఉంది. మీ చేతిలో అవకాశం ఉంది. ఈ వీడియో చూసిన తర్వాత మీ మనసులో కలిగే శాంతి, మీ హృదయంలో కలిగే ధైర్యం, మీకు వచ్చే ఆత్మవిశ్వాసం ఇవన్నీ కూడా దైవ సంకేతాలు. ఈ మాటలు మీ జీవితాన్ని మార్చారని, మీరు మంచి మార్గంలో ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చివరిగా మహాలక్ష్మీదేవి ఆశీర్వాదం కోసం ఈ పవిత్ర మంత్రాన్ని జపించండి. ఓం శ్రీ హ్రీం క్లీం మహాలక్ష్మీ నమః. ఈ మంత్రశక్తి మీ ఇంటికి సంపద, శాంతి, ఆరోగ్యం, ఆనందం తీసుకురావాలి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.